ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
ఆయన అభివృద్ధి కోసం చాలా పాట పరిశ్రమల్ని తీసుకొచ్చారు. ఒక్క పరిశ్రమను తీసుకురావటం చాలా కష్టం. అది కూడా ఏమీ లేని రాష్ట్రంగా ఉన్నప్పుడు మనం అక్కడ డెవలప్మెంట్ లేదు, మన ఆంధ్రప్రదేశ్కి ఒక్క పరిశ్రమ కూడా లేదు. అట్లాంటి రాష్ట్రంలో అంతమంది ముందుకొచ్చి పెట్టుబడులు పెడతామంటే అది chandrababu నాయుడు గారి నాయకత్వం. ఆ ఒక్క మనిషిని నమ్మి అంతమంది ముందుకొచ్చారు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి. అట్లానే ఆయన మన అన్నదాతలు మనసులో పెట్టుకుని పోలవరం తీసుకొచ్చారు. అది గనక ఈ ఐదేళ్ళు ఆయన ఉండుంటే పోలవరం అయిపోయేది. ఈ కరువులు ప్రజలు చూసేవారు కాదు, అన్నదాతలకి భూములకి రై నీరు అందేది. అదే కాకుండా కియా, అట్లానే IT రంగంలో ఫాక్స్కాన్ కానీ చాలా కంపెనీలు ముందుకొచ్చాయి. కానీ మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను, కంపెనీలు వచ్చాయి, ఇంకా వాళ్ళంతా పెట్టుబడులు పెట్టినప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు. కానీ అక్కడే ఈ ఆంధ్రప్రదేశ్లో సాగాల్సిన ఎక్స్పాన్షన్ కానీ ఇంకా వాళ్ళు పెట్టుబడులు పెట్టాలంటే ఇక్కడ పెట్టకుండా వాళ్ళు గుజరాత్, తెలంగాణ, ఇతర రాష్ట్రాలకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు, అక్కడ మన బిడ్డలకి ఉద్యోగాలు తెప్పిస్తున్నారు. మన బిడ్డలకి ఇక్కడ ఉద్యోగాలు లేకుండా ఇక్కడ ఎక్కడ చూసినా నిరుద్యోగం నిరుద్యోగం తప్ప ఇంకేమీ కనపట్లేదు. అంత కష్టపడిన ఆయన అంత తపనతో కష్టపడ్డారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల ముఖ మొహంలో సుఖ సంతోషాలు చూడాలి. మీరు సంతోషంగా ఉంటేనే కదా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మీ బిడ్డలకి ఉద్యోగాలు దొరికితే కదా మన స్త్రీలు మనం కూడా సంతోషంగా ఉంటాం. అట్లా ఆయన ఆలోచించి ప్రతి ఒక్క పరిశ్రమ, ప్రతి ఒక్క పని, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ప్రతి ఒక్క ప్రాజెక్టు అది ప్రజలు ఎట్లా లబ్ధి పొందుతారు, ఎట్లా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఆలోచన తప్ప ఆయన ఆయన కుటుంబం ఎట్లా లబ్ధి పొందుతుందని ఎప్పుడు ఆలోచించట్లేదు, ఆలోచించరు కూడా. అది chandrababu నాయుడు గారి నాయకత్వం అంటే. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఉంది, చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. చెప్పండి దేంట్లో నంబర్ వన్ మన రాష్ట్రం? మీ అందరికీ తెలుసు కదమ్మా, ఇంట్లో మాట్లాడుకుంటా ఉండుంటారు. శాండ్ మాఫియా, గంజాయి, భూ కబ్జా, కల్తీ మద్యం, ఎక్కడ లేని చెడంతా మన ఆంధ్ర రాష్ట్రంలోనే వెళ్తాంది. గంజాయి మొన్నే మీరు చూసుంటారు వైజాగ్లో ఎట్లా గంజాయి దించారు. వైజాగ్ రాజధాని అంటాడు, మూడు రాజధాని అన్నారు, మూడు పోయి ఇప్పుడు ఒకటి వైజాగ్. ఆ వైజాగ్ని కూడా గంజాయి రాజధానిగా తీర్చిదిద్దుతాంది ఈ వైసీపీ ప్రభుత్వం. అదేమవుతుంది, మన యువకులు దానికి అలవాటు అయిపోయి మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకు కూడా మనకి తెలియకుండా వాళ్ళకి అలవాటు చేసి వాళ్ళని నిర్బంధించి వాళ్ళ అవసరాల కోసం వాళ్ళని ఉపయోగించుకుని మన ఆడబిడ్డలు సమాజంలో చెప్పుకోలేక అవమానంతో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరందరూ ఆలోచించాలి, ఇది ఎవరికో జరిగింది, ఎవరో ఆడపిల్ల అనేది మీరు మానేసి అదే రేపు మన ఇంట్లో మన కుటుంబంలో మన ఆడబిడ్డకి జరిగితే ఎట్లా మీరు ఫీల్ అవుతారు, ఎట్లా మీరు అనుకుంటారు, ఎంత సిగ్గుచేటుతో మనందరం తల దించుకోవాల్సి వస్తుంది అనేది మీరందరూ ఆలోచించాలి. ఇంకా భూ కబ్జా, దానికి అర్థమే లేదు. ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళు భూ కబ్జాలు చేసేయటం. ఎందుకంటే అది చూసి ప్రజలు భయపడిపోతున్నారు ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు చూసి. నోరిప్పినాడిని చంపేయటం లేదా కేసులు పెట్టడం, జైలుకి పంపించటం, ఇది వీళ్ళు చేసే పని. ఇంకా శాండ్ మాఫియా, వాళ్ళు దోసుకునే దోసేసుకోవటం, ఇసుకంతా వాళ్ళు ఇతర రాష్ట్రాలకి పంపించేసుకోవటం, డబ్బులు చేసుకోవటం, మనకేమో బ్లాక్ మార్కెట్ కింద హై ప్రైస్కి మనకి అమ్ముతున్నారు. అది మీరు గుర్తుంచుకోవాలి. అట్లానే కల్తీ మద్యం, కల్తీ మద్యం అది మన ఇంట్లో ఉండే మొగాళ్ళకి అలవాటు చేస్తున్నారు. అదేమవుతుంది, మన హస్బెండ్స్ వాళ్ళు అనారోగ్యానికి గురవుతున్నారు. అదే కాకుండా కొంతమంది చనిపోతున్నారు. చివరికి ఏమవుతుంది ఇంట్లో స్త్రీలకి, మనం మనం మన కుటుంబాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది ఆలోచన లేకుండా అయిపోతుంది ఒక స్త్రీకి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.